హలో, అందరికీ నమస్కారం అండి. మన ఇళ్లల్లో కొంచెం ఏజ్ వచ్చిన పెద్దవాళ్ళతో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అంటే వాళ్ళకి ఏజ్ వస్తున్న కొద్దీ కూడా కొద్దిగా బీపీలని, షుగర్ అని, లేదు ఒక్కోసారి కంటికి క్యాటరాక్ట్స్ అని, అంటే కంటి చూపు తగ్గిపోవడం, సో ఇవన్నీ వస్తుంటాయి. ఈ బీపీలు వాటి మూలంగా కూడా అప్పుడప్పుడు తల తిరగడం, వాళ్ళు సడన్గా వాళ్ళు ఉన్న చోటనే పడిపోవడం, ముఖ్యంగా బాత్రూమ్స్లో, వాష్రూమ్స్లో అలా జరుగుతుంటుందండి. ఇంట్లో పడిపోతే మనం అందరం ఎలాగో చూసుకుంటాం. బట్ ఒక్కోసారి వాళ్ళు వాష్రూమ్లోకి వెళ్ళినప్పుడు తెలియకుండానే వాళ్ళు పడిపోతూ ఉంటారు. అంతేకాదండి, వాష్రూమ్లో టైల్స్ కూడా చాలా నున్నగా ఉండటం మూలాన కూడా స్లిప్పరీగా ఉంటాయి. పెద్దవాళ్ళు ఒక్కోసారి ఎక్కువగా వాష్రూమ్లోనే పడిపోతూ ఉంటారు. వాళ్ళకి ఏదో ఒక చోట కాలు విరగటము, తుంటి ఎముక విరగటము, మళ్ళీ ఆపరేషన్లు, సర్జరీలు చేయించడం అవుతుంది. అసలే వయసు, దానికి తోడు ఈ సర్జరీస్ అంటే కష్టము. సో నేను చిన్న సలహా ఇస్తాను మీకు. వాష్రూమ్స్లో మనము బట్టలు వేసుకోవడానికి రాడ్స్ పెట్టించుకుంటాం కదండి. సో ఆ రాడ్స్ మీరు ఇల్లు కట్టించేటప్పుడే, లేదంటే తర్వాత అయినా సరే, మీ సొంత ఇళ్ళల్లో అయినా సరే, అటువంటి రాడ్స్ మన చేతికి అందుబాటులో ఉండేలాగా బాత్రూంలో 2-3 చోట్ల కట్టించండి, అంటే పెట్టించండి. ఆ రాడ్స్ గబుక్కున పడిపోయేటప్పుడు అందుబాటులో ఉండాలన్నమాట. ఇట్లా వాళ్ళ చేతులతో పట్టుకొని ఆపుకునేలా ఉండాలి. లేదంటే నిట్ట నిలువుగా వాళ్ళు పడిపోతూ ఉంటారు. తలకి వాటికి కూడా దెబ్బలు తగిలి, అలాగే ఆ లోపల బ్లడ్ బ్లీడింగ్ కూడా అయిపోయి ఇంకొక రకమైన ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే మీ వరకు చేయవలసింది ఏంటంటే, బాత్రూంలో, వాష్రూమ్లో టైల్స్ కొద్దిగా రఫ్గా ఉండేవి వేయించండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేయిస్తూ ఉండండి. అలాగే ఆ రాడ్స్ ఒకటి వేయిస్తే పెద్దవాళ్ళు దాన్ని పట్టుకుని ఎక్కడం, దిగడం. అలాగే బాత్రూమ్ ఎత్తుగా ఉంటే 2-3 స్టెప్స్గా మీరు కట్టించండి, వాళ్ళు ఎక్కడం కూడా ఈజీ అవుతుంది. ఎందుకంటే చాలా హాస్పిటల్స్లో మనం చూస్తుంటాం, పెద్దవాళ్ళు వాష్రూమ్స్లో పడిపోయి రకరకాల సర్జరీస్ చేయించుకుంటూ ఉంటారు. ఇంట్లో వాళ్ళంతా కూడా బాధపడుతూ ఉంటారు. సో నాకు ఇది తెలుసు కాబట్టి నేను ఈ రకమైన సజెషన్ మీకు ఇస్తున్నాను. ఎందుకంటే ఇది చిన్నదేనండి, పెద్ద పని కాదు ఇది. వాష్రూమ్లో మనం ఎలాగో దండెంలాగా చేయించుకుంటాము బట్టలు వేయించుకోవడానికి. అటువంటి రాడ్స్ మీరు 2-3 అందుబాటులో మనం ఆ చేతులు గబుక్కున పట్టుకునేలాగా మీరు వేయించుకుంటే పెద్దవాళ్ళకి సేఫ్టీ ఉంటుందండి. తద్వారా మీరు కూడా వాళ్ళ గురించి బాధపడవలసిన అవసరం ఉండదు.
మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like and subscribe my channel Talents and Treats.